Hi, good afternoon to all. రెండు గంటల క్రితం అల్లము, వెల్లుల్లి, లవంగాల పొడి అన్ని వేసి దట్టంగా పట్టించి రెండు గంటలుగా పైగా మ్యారినేట్ చేసిన నాటుకోడి చికెన్ వండేసుకుందామా? కళాయి మీద పొయ్యి మీద కళాయి పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గించుకున్నాక రెడీగా పెట్టుకున్న చికెన్ని మగ్గిన ఉల్లిపాయల్లో వేసాను. చాలా కలర్ఫుల్గా ఉందండోయ్. వావ్, నాటుకోడి కొత్త కొత్త ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ చికెన్లో టమాటాలు వేసుకొని నాలుగు మొత్తం కలిసేలా తిప్పుకోవాలి. నాటుకోడి కదా, వాటర్ పోయాల్సిందే తప్పదు. అలా ఉడుకుతున్న చికెన్లో చక్కగా నాటుకోడి పులుసు. ఇదివరకు రోజుల్లో అనేవాళ్ళు, జలుబు చేసినా ఏదైనా కానీ నాటుకోడి పులుసు తాగితే జలుబు పోతుంది అనేవాళ్ళు. వావ్, సూపర్ యమ్మీ యమ్మీ నాటుకోడి పులుసు.